హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ప్లెయిన్ బ్లౌజ్ అయినా లైనింగ్ బ్లౌజ్ అయినా మనం ఒక విధంగా స్టిచ్ చేస్తాం కదా. లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి లైనింగ్ మెయిన్ పార్ట్ జాయింట్ వేసుకుంటాం. ఇది వచ్చేసి డైరెక్ట్గా స్టిచ్ చేస్తాం. లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా మొన్న పెట్టానండి, కావాల్సితే ఛానల్లోకి వెళ్ళి చూడండి. మన ఛానల్ నేమ్ పైన నొక్కితే మన వీడియోస్ అన్నీ వచ్చేస్తాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చూడండి, ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ మొత్తం ఫుల్ వీడియో అయితే తీశాను మీకోసమేనండి. ఎప్పుడు కటింగే, అందరూ కటింగే పెడతారు కదా, నేను ఇంకా స్టిచ్చింగ్ కూడా వారానికి ఒకటి రెండు స్టిచ్చింగ్ కూడా పెట్టేస్తాను ఇప్పటి నుంచి. చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, మనం ఈ విధంగా కట్ చేసుకుంటాం కదా, షోల్డర్కి ఎదురుగా ఈ విధంగా పట్టేసుకొని 4 ఇంచుల పొడవుతో 1 ఇంచ్ వెడల్పుతో డాట్ అయితే వేస్తున్నాను. చూడండి, మనం మడత పైన పట్టుకుంటాం కదా, మడిచి హాఫ్ ఇంచ్ వెడల్పుతో పట్టేసుకుంటే 1 ఇంచ్ వచ్చేస్తుంది అనమాట. ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే. నేను ఇదే విధంగా స్టిచ్ చేస్తూ రన్ చేస్తున్నానండి. షాప్ అయితే ఫుల్గా ఉంటుందన్నమాట వర్క్ ఎప్పుడు నాకు. మీరు కూడా ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కుట్టే విధానం తెలుస్తుందని చెప్పేసి చూపిస్తున్నాను. చూడండి, మనకు టక్స్ అయిపోయింది కదా. నడుం పట్టి వచ్చేసి ఈ విధంగా జాయింట్ వేసి పెట్టుకున్నానండి. 1.5 ఇంచ్ వెడల్పుతో ఉంది. ఈ విధంగా బ్యాక్ పార్ట్కి పెట్టేసుకొని మనం టక్స్ పెట్టాం కదా, టక్స్ పెట్టుకోవాలి. బ్యాక్ టక్స్ మనం పెట్టాం కదా, అక్కడ కూడా టక్స్ పెట్టుకోవాలి. ఇది ఈ పట్టీకి పెట్టేసుకుంటూ కుట్టు వేసుకుంటూ రావాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత పైనుంచి లోడింగ్ స్టిచ్. నేను ఇంకో బ్యాక్ టక్స్ దగ్గర స్టిచ్ టక్స్ అయితే పెట్టలేదు, ఎందుకంటే అక్కడ కుట్టిన జాయింట్ వచ్చిందనమాట, సరిపోతుంది. ఇలా పై వైపున కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి, లోడింగ్ స్టిచ్. ఇప్పుడు ఈ క్లాత్ని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని లోపలికి మడిచేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా సింపుల్గా ఈజీగా తొందరగా అర్థమైపోయే విధానం అండి స్టిచ్చింగ్ అయితే. చూడండి, ఇప్పుడు మొత్తం లోపలికి మడిచేసుకొని ఈ కుట్టు మిడిల్లో వేసేసుకొని హెమ్మింగ్ చేస్తాం కదా చేతి పని, తర్వాత విప్పదీసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. సింపుల్గా ఈజీగా బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీని పక్కన పెట్టేసి ఫ్రంట్ పార్ట్ కూడా కుట్టేసుకుందాము. కట్ చేసి 2-3 రోజులు అవుతుందండి, అందుకే కొంచెం ముడతలుగా వచ్చేసింది అనమాట క్లాత్. ఇంకా ఐరన్ బాక్స్ అనేది ఇంట్లో ఉంది, షాప్లో లేదు. ఇంకా నేను డైరెక్ట్గా స్టిచ్ వేస్తున్నాను. కుట్టిన తర్వాత ఎలాగో ఐరన్ చేస్తాను కదా అని. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో షోల్డర్కి ఎదురుగా ఉల్టా సీదా చూసేసుకొని స్ట్రేట్గా ఇలా పట్టేసుకొని ఈ విధంగా క్రాస్గా నేనైతే 1.5 ఇంచ్ గ్యాప్తో వేసానండి ఈ డాట్ వచ్చేసి, ఎందుకంటే వీళ్ళు కొంచెం పెద్దవాళ్ళ సైజు. ఉక్సు సైడ్ వచ్చేసి ఇలా మిడిల్లో చూడండి, ఇక్కడ ఈ విధంగా మిడిల్లో ఉక్సు సైడ్ కూడా ఒక డాట్ వేసేసుకున్నాను. డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచులు, మెయిన్ డాట్ 2.5, ఉక్సు side 2.5. Arm round side dot అనేది మనం మెయిన్ డాట్ వేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా అంటే వచ్చేస్తుంది. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఫోర్త్ డాట్ కూడా ఉంది మనకి. నేను ఇక్కడ ఫోర్త్ డాట్ కూడా వేసేస్తున్నాను. చూడండి, ఇక్కడ అయిపోయింది. మనకు ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయింది చూడండి. ఎక్కువగా షేప్ అనేది రాకుండా కొంచెం ఫ్లాట్గా వచ్చేటట్టు, ఎక్కువగా షేప్ రావాలంటే ఎలా వేయాలనేది నేను నెక్స్ట్ ఎప్పుడైనా వీడియో తీస్తానండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చూడండి ఇప్పుడు ఒక సైడ్ అయిపోయింది కదా, దానికి రాంగ్ సైడ్ ఇంకొక సైడ్ కూడా చూసుకోవాలి మనం. రెండు ఒకే సైడ్ రాకుండా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఇది కూడా షోల్డర్కి ఎదురుగా పట్టేసుకొని 1.5 ఇంచ్ గ్యాప్తో వేసేసానండి నేను మెయిన్ డాట్. పెద్ద సైజ్ కాబట్టి, అంటే పెద్దవాళ్ళ సైజ్ కాబట్టి ఒక సైడ్ వచ్చేసి మిడిల్లో, ఆమ్ రౌండ్ సైడ్ వచ్చేసి మెయిన్ డాట్ని పట్టేసుకుంటే ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఇక్కడ ఇంకొకటి ఫోర్త్ డాట్. ఫోర్త్ డాట్కు పెద్దగా మెజర్మెంట్ ఏమీ అవసరం లేదు. క్రాస్ బెల్ట్కి ఒక 2 ఇంచుల పైన స్ట్రైట్గా పట్టేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి ఫోర్త్ డాట్ కూడా అయిపోయింది మనకి. రెండు ఫ్రంట్ పార్ట్స్ అయితే రెడీ అయిపోయి ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ వేసుకుందాం. క్రాస్ బెల్ట్ క్లాత్ ఉంటే ఎక్స్ట్రాగా వేసుకోవచ్చు ప్లెయిన్ బ్లౌజ్కి కూడా, కానీ అవసరం లేదండి ప్లెయిన్ బ్లౌజ్కి. రెండు వేసినా బాగానే ఫిట్టింగ్ ఉంటుంది, ఎందుకంటే రెండు కూడా మనకు కాటనే కాబట్టి ఫిట్టింగ్ బాగానే ఉంటుంది. చూడండి నాకు లోపల వైపు ఉన్న క్రాస్ బెల్ట్ సన్నగా ఉందన్నమాట, అయినా నేను అడ్జస్ట్ చేస్తాను. పై వైపుది ఎక్కువగా ఉంది కదా, ఈ విధంగా ఇక్కడ పైన ఒకటి కింద ఒకటి క్రాస్ బెల్ట్ పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలండి. ఫస్ట్ పాదమందం కుట్టు వేసి నీడిల్ అనేది కిందికి దింపేసి ఇలా 3 క్లాతులు సెట్ చేసుకోవాలి. 2 క్రాస్ బెల్ట్లు, ఫ్రంట్ పార్ట్ డాట్ అనేది లోపలికి వెళ్ళకుండా మడిచేసుకోవాలండి. కుట్లలోకి వెళ్ళిపోకూడదు అనమాట. డాట్ అనేది వెళ్ళిపోతే షేప్ అవుట్ అవుతుంది బ్లౌజ్ అనేది. ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే చూడండి. సీదా వైపున మనం మెయిన్ క్రాస్ బెల్ట్ పెట్టుకొని ఉల్టా వైపున ఇంకొకటి కట్ చేస్తాం కదా, అది పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ 2 క్రాస్ బెల్ట్లు సమానంగా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి ఇక్కడ డాట్ అనేది నేను లోపలికి ఇక్కడ మర్చేస్తున్నాను చూడండి ఇక్కడ, ఎందుకంటే డాట్ అనేది కుట్ల కిందకి వెళ్ళింది అనుకోండి ఫ్రంట్ ఎంత నీట్గా కుట్టినా షేప్ అనేది ఉండదన్నమాట. అందుకని ఇప్పుడు వచ్చేసి ఇలా ఉల్టా తీసేసుకొని ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను ఒక్కసారి సైజ్ బ్లౌజ్ పెట్టి చెక్ చేసుకుంటాను అనమాట. కరెక్ట్గా సరిపోయింది మనకి. చూస్తున్నారు కదా, ఒక్క సైడ్ కొద్దిగా ఎక్స్ట్రాగా ఉంది కదా, తీసేస్తున్నాను. మిగతా మొత్తం నాకు కుట్లకు అవసరం అండి. హెచ్చు తగ్గులుగా ఉంది కదా అనుకుంటున్నారా, అది లోపలికే వెళ్ళిపోతుంది. ఎక్స్ట్రా ఉన్నది పై వైపు ఉందన్నమాట. నాకు క్లాత్ తక్కువ ఉండడం వల్ల లోపల సైడ్ తక్కువగా కట్ చేశాను, పై వైపున ఎక్కువగా కట్ చేశాను. ఈ విధంగా క్రాస్ బెల్ట్ మొత్తం ఫ్రంట్ పార్ట్ లోపలికి పెట్టేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి వేస్తాను చూపిస్తాను చూడండి. ఈ విధంగా మొత్తము కింద ఎక్స్ట్రాగా ఉన్నది కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ మొత్తం ఈ విధంగా మర్చేసుకోవాలి లోపలికి. చూడండి ఇక్కడ ఇలా ఇప్పుడు ఇలా ఉల్టా తీసేసుకొని చూడండి, మనకి ఎంత ఎక్స్ట్రా క్లాత్ ఉందో అక్కడికి కుట్లల్లోకి పెట్టేసుకొని కుట్టు వేసుకుంటూ రావడం. మనం ఇందాక లోపల పెట్టిన ఫ్రంట్ పార్ట్ అనేది కుట్ల కిందికి పడుకోకుండా చూసుకోవాలన్నమాట. పడిపోయింది అనుకోండి, కుట్టు పడితే మళ్ళీ మనకు ఉల్టా తీసినప్పుడు రాదనమాట. అందుకని కుట్టు పడకుండా చూసేసి ఇలా తిప్పేసుకుంటే మనకు అన్లోడింగ్లో క్రాస్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. సింపుల్ మెథడ్ అండి, ఈజీ మెథడు, పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మీకు ఒక్కసారి స్టిచ్ చేసి చూడండి. ఇలా క్రాస్ బెల్ట్ అనేది ఈ విధంగా స్టిచ్ చేయడం నేర్చుకోండి, సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు రెండు సమానంగా వచ్చాయా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకోవాలి. చూడండి, మనకు సమానంగా వచ్చేసాయి. అంటే రెండు క్రాస్ బెల్ట్లు మనం సమానంగా ఖర్చు పట్టుకోవాలన్నమాట. ఎక్కువగా తక్కువగా పట్టుకోకుండా కరెక్ట్గా ఖర్చు పట్టుకోవాలి. ఇది చూడండి, ఉక్స్ బెల్ట్, కాజా బెల్ట్. ఉక్స్ బెల్ట్ వచ్చేసి కొంచెం సన్నగా ఉంది, క్రాస్ బెల్ట్ వచ్చేసి దగ్గర దగ్గర 2 ఇంచులు ఉందండి. ఉక్స్ బెల్ట్ వచ్చేసి 1.5 ఇంచ్ ఉందన్నమాట. నాకు ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉందండి కాజాలు వచ్చేసి. నేను ఫస్ట్ కాజా పట్టి వేసేసుకుంటున్నాను. చూడండి, కింది వైపున 2 ఇంచుల గ్యాప్ ఉన్న క్లాత్ తీసుకొని కింది వైపున ఇలా పెట్టేసుకొని పై వైపు నుంచి పాదం మందం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి వచ్చేసి పై వైపు నుంచి మనం 1.5 ఇంచ్ తీసుకున్నాం కదా, ఇలా మిడిల్కి మర్చేసుకొని పైకి కొద్దిగా ఎక్స్ట్రాగా పెట్టేసుకొని మిడిల్లో చిన్న టక్స్ పెట్టేసుకుంటూ ఇది వచ్చేసి ఉక్స్ పట్టి అండి. ఉక్స్ పట్టి వచ్చేసి పైనుంచి స్టిచ్ వేయాలన్నమాట, పైనుంచి రావాలి క్లాత్. కాజా పట్టి వచ్చేసి కింద నుంచి రావాలి. ఇప్పుడు మళ్ళీ లోడింగ్ స్టిచ్ అండి. ఈ లైనింగ్ క్లాత్కి లోడింగ్ స్టిచ్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి పైనుంచి. ఉక్స్ సైడ్ కూడా సేమ్ అలానే ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇక్కడ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ లోపలికి మర్చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మర్చేసుకోవాలి. మనం 2 ఇంచుల క్లాత్ తీసుకున్నాం కదా, లోపలికి మర్చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. ఉక్స్ సైడ్ వచ్చేసి మొత్తం మర్చేసుకోవాలి లోపలికి. పైన ఉన్న ఎక్స్ట్రా క్లాత్ లోపలికి మర్చేసుకొని మొత్తం క్లాత్ అంతా ఈ 1 ఇంచ్ గ్యాప్ క్లాత్ అంతా ఇలా మర్చేసుకుంటూ కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ ఇది వచ్చేసి ఉక్స్ పట్టి మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు కాజా పట్టి వచ్చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకు కుట్టిన తర్వాత 1 ఇంచ్ గ్యాప్ వస్తుందన్నమాట. 1 ఇంచ్తో ఉంటుంది క్లాత్, ఉక్స్ పట్టి అయినా కాజా పట్టి అయినా. చూడండి, ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఈ రెండు కుట్ల మిడిల్లో మనం కాజాలు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి సమానంగా వచ్చాయి. పైన ఎక్స్ట్రాగా ఉన్నది కొంచెం ఎక్స్ట్రా వస్తుందండి, ఎంతో కొద్దిగా వచ్చినా తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి నీట్గా. మనకు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింట్ చేసేసుకుందాము. సింపుల్గా ఈజీగా అయిపోతుందండి, తొందరగా అయిపోతుంది అనమాట బ్లౌజ్ అనేది. క్రాస్ బెల్ట్ అనే సారీ క్రాస్ బెల్ట్ కాదండి, లైనింగ్ బ్లౌజ్ అయితే కొంచెం లేట్ అవుతుంది, అంతే తేడా. చూడండి, ఈ విధంగా రెండు షోల్డర్స్ సమానంగా పెట్టేసుకొని ఫస్ట్ స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలి. నెక్ వైపు కొద్దిగా స్లోప్ ఇస్తే ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకు షోల్డర్ జారే సమస్య అనేది ఉండదండి. ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే చూడండి, ఇక్కడ ఈ విధంగా ఇది కూడా నెక్ వైపు స్లోప్ ఇస్తూ ఒక కుట్టు వేసేసాను. ఇప్పుడు వచ్చేసి మనం నెక్ పట్టీలు అయితే కట్ చేసుకుందామండి. చూడండి, ఒక్కసారి నెక్ చెక్ చేసుకోవాలి. ఎంత కరెక్ట్గా కట్ చేసినా కుట్టేటప్పుడు ఇలా చెక్ చేసుకోవడం వల్ల మనకి తెలుస్తుంది అనమాట, మనం కటింగ్ పర్ఫెక్ట్గా చేసామా లేదా, కరెక్ట్గా వచ్చిందా లేదా. చూడండి, నాకు ప్రతిదీ కరెక్ట్గా వచ్చేసింది. ఫ్రంట్ నెక్ కానీ ఉక్సు పట్టి కానీ అన్నీ కరెక్ట్గా వచ్చేస్తాయి. అలా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి నాకు క్లాతులు చాలా చిన్నగా మిగిలాయండి, క్లాతులు ఎక్స్ట్రాగా మిగలలేదు. ఉన్న దాంట్లోనే క్రాస్గా ముక్కలు అయితే తీసేసుకుంటున్నాను నేను ఇక్కడ. చూడండి, మన క్రాస్గానే కట్ చేయాలండి. క్లాత్ లేదు కదా అని చెప్పేసి స్ట్రైట్గా వేసేస్తే హెమ్మింగ్ అనేది నీట్గా రాదనమాట. అందుకని నెక్ పట్టి వేసేటప్పుడు ముక్కలు అనేది క్రాస్గానే తీసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎంత చిన్న ముక్కలు తీస్తున్నాను చూడండి నేను. ఇంకేం చేస్తాం, క్లాత్ లేదు కదా వేయాలి. వేరే మ్యాచింగ్ క్లాత్ వేయడానికి ఇంకా వెతుక్కునే టైం లేదండి. అందుకని చెప్పేసి నేను ఇంకా నెక్ చిన్నదే కదా, అందుకనే ఉన్న క్లాత్నే క్రాస్గా ముక్కలు కట్ చేసి వేసేస్తున్నాను. ఈ క్లాత్ వచ్చేసి 1.25 ఇంచు వెడల్పు ఉంటే సరిపోతుంది నెక్కి. మనం ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం మళ్ళీ కట్ చేసేస్తాం కదా. చూడండి, ఈ విధంగా క్రాస్గా 1.25 ఇంచు వెడల్పుతో కటింగ్ అయితే చేసేస్తున్నాను. చూడండి, అన్ని ముక్కలు జాయింట్ వేసుకుంటే మనకి నెక్ చిన్నది కాబట్టి సరిపోతుంది. ఎప్పుడైనా క్రాస్గా వేయండి నెక్కు, ఏ నెక్ అయినా పర్వాలేదు. క్రాస్ ముక్కలు తీసి వేస్తే పైపింగ్ వేసినా ఏది వేసినా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి, ఇక్కడ ఇప్పుడైతే మనకు సరిపోయే క్లాత్ అయితే వచ్చేసింది. ఇంకొక ముక్క అయితే యాడ్ చేస్తున్నానండి. ఇలా మొత్తం సరిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి నెక్కు మన చేతి వాటం ఎవరైనా లెఫ్ట్ సైడ్ నుంచి వేసుకొస్తారండి, కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా లెఫ్ట్ సైడ్ నుంచి పెట్టేసుకొని, అంటే కాజా పట్టు ఉంటుంది కదా, అటువైపు నుంచి పైనుంచి ఇలా పెట్టేసుకొని నెక్కు అసలు సాగదీయకుండా పాదం కిందికి పంపిస్తున్నారు అనమాట. నెక్ అనేది అసలు లాగకూడదు, లాగకుండా
స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. పాదం మందం ఖర్చు స్టార్టింగ్లో ఎంత ఖర్చు పట్టుకున్నామో చివరి వరకు అంతే పట్టుకుంటూ వేయాలండి. ఇది మాత్రం చాలా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఎలా అంటే మనం బిగినర్స్కి రాదనమాట, సింపుల్గానే కనిపిస్తుంది కానీ నెక్కు పట్టి వేయడం అనేది కరెక్ట్గా రాదు. లూజ్గా వేస్తుంటారు, కొంచెం లూజ్ వచ్చేస్తే షేప్ అవుట్ అవుతుంది, హెమ్మింగ్కి అసలు పనికి రాదనమాట. ఈ విధంగా వేసిన తర్వాత టక్స్ అయితే పెట్టేసుకోవాలండి. ఇలా ఏ డిజైన్ అయినా కుట్టండి, మీరు అన్లోడింగ్ అయినా చేయండి, ఏదైనా చేయండి, కంపల్సరీగా ఈ టక్స్ అనేది మెయిన్ ఇంపార్టెన్స్ అనమాట. ఇప్పుడు ఈ మనం వేసిన కుట్టుపై నుంచి క్లాత్ వేసిన క్లాత్ ఉంది కదా, దాన్ని ఇలా మలిపేసుకొని చూడండి, కొద్దిగా ఎంత మనకు ఒక పావు ఇంచు కంటే తక్కువగా మడత రావాలన్నమాట. దానిపైన స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూడండి, నేను ఇక్కడ మీకోసం జూమ్ చేసి చూపిస్తున్నాను ఎలా వేస్తున్నాను అనేది. చూడండి, ఇక్కడ ఈ విధంగా పట్టేసుకొని టైట్గా పట్టేసుకొని ఇక్కడ వైపు లూజ్ ఉండకూడదు అనమాట, అసలు బ్లౌజ్ వైపు లూజ్ ఉండకుండా చూడండి కుట్టు అనేది ఎలా పడుతుందో అలా టైట్గా రావాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా వస్తేనే హెమ్మింగ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ ఇలా టైట్గా పట్టేసుకోవాలి. మీకోసమే జూమ్ చేసి చూపించానండి ఇది. చూడండి, ఇలా ఈ విధంగా కుట్టు వేసుకుంటూ రావాలి మొత్తం. ఇది చాలా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుందండి. ఇంకా నేను జూమ్ చేసి తీసేసాను చూడండి. ఇక్కడ ఈ విధంగా అయితే కుట్టు వేసుకుంటూ వచ్చేస్తున్నాను. చివరి వరకు ఒకటే లెవెల్లో పట్టుకోవాలన్నమాట. క్లాత్ అనేది ఒక దగ్గర ఎక్కువగా ఒక దగ్గర తక్కువగా పట్టుకుంటే కూడా మనకు ఫినిషింగ్ పోతుంది. ఫినిషింగ్ అంటే ఇదే, నీట్గా కుట్టడమే, ఎక్కడ దారాలు లేకుండా అంత కరెక్ట్గా స్టిచ్ చేస్తూ రావడమే. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ హ్యాండ్స్ వేసిన తర్వాత ఈ క్లాత్ కట్ చేయకండి, ముందే కట్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఫ్రీగా తిరుగుతుంది అనమాట. బ్లౌజ్ అనేది ఎటు తిప్పినా ఫ్రీగా తిరుగుతుంది. హ్యాండ్స్ వేసిన తర్వాత కొంచెం తిరగదనమాట. అటువంటి టైంలో మనకి కింద ఎక్స్ట్రాగా బ్లౌజు క్లాత్ ఉంటుంది కదా, అది కత్తెర కింద పడిపోతే కట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందే మనం ఎక్కువ వేయగానే ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుంటే తర్వాత హ్యాండ్స్ వేసుకోవచ్చు.
ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ వేసుకుందాం మనము. చూడండి, ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ కదా, మనం షోల్డర్ దగ్గర ఏమైనా హెచ్చు తగ్గులుగా ఉంటే కట్ చేసేసుకొని, నేను చూడండి ఇప్పుడు కింద క్రాస్ బెల్ట్ దగ్గర కూడా ఎక్కువగా ఉంది, కట్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అయితే జాయింట్ వేసుకునే ముందు ఒకసారి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా పట్టేసుకొని చూడాలండి. ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే తీసేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా ఉంది. ఇప్పుడు నేను కుడుతుంది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి చూడండి ఇక్కడ నేను ఇక్కడ కర్వ్ అనేది తీయలేదనమాట కట్ చేసేటప్పుడు, అందుకే చూసుకుంటున్నాను కట్ చేయలేదు కదా అని చెప్పేసి ఇక్కడ కట్ చేస్తున్నాను చూడండి. కర్వ్ కూడా ఇక్కడే తీసేస్తున్నాను.
ఒకసారి చెక్ చేసుకొని తీస్తున్నానండి. మళ్ళీ డబల్ డబల్ తీస్తే బాగుండదు కదా, నేను తీయలేదు అసలు, అందుకే చూడండి షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్ వదిలేసుకొని చంక టైట్ కుట్టుకు మధ్యలో ఇలా 3/4 ఇంచ్ లోతు అయితే తీయాలండి. నేను ఒక హాఫ్ ఇంచ్కి ఎక్స్ట్రాగా తీసాను, కుట్టేసరికి నాకు 3/4 ఇంచ్ అవుతుంది. నేను కుట్లలో కొంచెం క్లాత్ అనేది ఎక్కువగా వెళ్తుంది చూడండి. ఫ్రంట్ సైడ్కి ఫ్రంట్ సైడ్ వచ్చేటట్టుగా ఇలా మిడిల్ని షోల్డర్ దగ్గర నుంచి కుట్టు వేసుకుంటూ రావాలండి. ఇలానే వేయాలి హ్యాండ్ అనేది, ఇలా వేస్తే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి ఇక్కడ ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి మీరు ఖర్చు కోసం ఎంత క్లాత్ పెట్టుకుంటారో అంత పెట్టేసుకుంటూ స్టార్టింగ్ నుంచి చివరి వరకు అదే ఖర్చు మెయింటైన్ చేస్తూ కుట్టు వేసుకుంటూ రావాలండి. ఒక సైడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ కూడా షోల్డర్ దగ్గర నుంచి వేసుకుంటూ రావాలి ఈ విధంగా. చూడండి ఇలా ఇక్కడ కూడా మనం హ్యాండ్ లాగకూడదు, చంక భాగము లాగకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే చంక దగ్గర అతుకులు పడతాయి కదా, ఇది సరిపెడదామని చెప్పేసి లాగుతారనమాట. గట్టిగా లాగేస్తే అది మీకు ఖచ్చితంగా బ్లౌజ్ పాడైపోతుందండి. లాగకండి అసలు, అవసరమైతే ఒక ముక్క జాయింట్ వేయండి. ఇప్పుడు వచ్చేసి ఇది హెమ్మింగ్ అండి. నేను ఇంకా ఫస్ట్ మడవనమాట. ఫస్ట్ హ్యాండ్ జాయింట్ చేసుకున్న తర్వాత సైజ్ బ్లౌజ్ హ్యాండ్ పెట్టేసి మనకి ఎంత ఎక్స్ట్రాగా క్లాత్ ఉందో చూసుకొని మడిచేస్తాను. ఒకేసారి అంటే స్పీడ్గా అయిపోయే స్టిచ్చింగ్ అండి ఇది. చూడండి ఇక్కడికి ఎక్స్ట్రాగా ఉంది, దీంట్లో మనం హెమ్మింగ్ పెట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక చిన్న ఫోల్డింగ్ చేసేసుకొని ఒక కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. చూడండి ఇక్కడ ఈ విధంగా కుట్టు వేసుకుంటూ రావాలి చివరి వరకు.
ఇప్పుడు ఒక 1 ఇంచ్ అంత లోపలికి మర్చేసుకుంటే మనకు సరిపోతుంది అనమాట. మనకు అక్కడికి ఉంది కదా, ఆ క్లాత్ మొత్తం లోపలికి మర్చేసుకుంటే హెమ్మింగ్ వచ్చేస్తుంది. చూడండి ఎంత సింపుల్గా అయిపోతుందో. ఒక్కొక్కసారి ఫస్టే మర్చేస్తారండి చాలామంది. హ్యాండ్ జాయింట్ చేసిన తర్వాత ఎక్స్ట్రాగా వచ్చిందనుకోండి, అప్పుడు ఏమీ చేయలేం కదా, బ్లౌజ్ అంతా కొద్దిగా ఎక్స్ట్రాగా వచ్చినా కూడా బాగుండదు. అందుకని చెప్పేసి ఈ విధంగా వేయండి, ఒకేసారి మనకి నీట్ ఫినిషింగ్తో అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఈ విధంగా వేసిన తర్వాత హ్యాండ్ని ఇలా పట్టుకొని ఒక్కసారి చెక్ చేస్తానండి చివరి వరకు. చూడండి ఇక్కడ నాకు రెండు సమానంగా కరెక్ట్గా వచ్చేసాయి. ఒక్కొక్కసారి కొంచెం హెచ్చు తగ్గులుగా వస్తే ఈ చంకకాడ దగ్గర మనం కుట్టు వేస్తాం కదా, ఆ కుట్టు కొంచెం లోపలికి వేసేసుకుంటే ఎటు ఎక్స్ట్రాగా ఉందో అక్కడ కొంచెం లోపలికి వేసేసుకుంటే మనకు సరిపోతుంది. ప్లేస్ గుర్తు అనేది వచ్చేస్తుంది అనమాట మనం బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు. ఇలాంటి సీక్రెట్ టిప్స్ అయితే ఎవరు చెప్పరండి. చూడండి ఇంకొక కుట్టు అయితే వేసేస్తున్నాను ఇక్కడ. ఫస్ట్ ఒక కుట్టు వేస్తారు హ్యాండ్ జాయింటింగ్, వెంబడే ఇంకొక కుట్టు వేయించేస్తారు. కానీ చంకలో ఎగుడు దిగుడుగా వచ్చినప్పుడు అక్కడ పట్టేస్తామనే విషయం చెప్పరనమాట. చిన్నగా కొద్దిగా పట్టేస్తే ఏం తేడా రాదు బ్లౌజ్ అనేది. చూడండి ఇప్పుడు నేను సైడ్ జాయింట్స్ అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా హ్యాండ్ పెట్టేసుకొని ఎక్కడికి వచ్చింది అక్కడికి ఈ విధంగా పెట్టేసుకొని చూడండి కుట్టు అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ రప్పిచ్చేసేసుకొని ఇప్పుడు మన చంక టైట్ కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి చూసుకోవాలి. మిడిల్లో కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి నేను. ఇలా ఈ విధంగా చెక్ చేసుకుంటూ వేసుకుంటూ వచ్చేస్తే మనకు ఒకేసారి ఎక్కడ లూజు టైట్ లేకుండా సైడ్ జాయింట్స్ అనేది అయిపోతుంది. చూడండి మనకు చంక టైట్ కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి. చూడండి నేను బ్యాక్ పార్ట్ ఎక్కడికైతే టక్స్ పెట్టానో నాకు అక్కడికే వచ్చింది. ఇక్కడ ఇంకొక సైడ్ మీకు వేసేటప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి చంక కుట్టు వరకు వేసాం కదా, ఇక్కడ బ్యాక్ పార్ట్ ఇలా మిడిల్కి మర్చేసుకొని సైజ్ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ కూడా మిడిల్కి మర్చేసుకోవాలి. మనకి ఎక్కడికి టైట్ కుట్టు ఉంది అనేది చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ సైడ్ ఏది ఉంది మనకి, ఉక్స్ సైడ్ ఉందా కాజు సైడ్ ఉందా చూసుకొని నాకు వచ్చేసి ఇక్కడ చూడండి ఏ సైడ్ ఉంటే ఆ సైడ్, నాకు ఉక్స్ సైడ్ ఉంది, ఉక్స్ సైడ్ పెట్టేసుకొని అక్కడికి టైట్ కుట్టు వరకు మార్కింగ్ వేసేసుకుంటే ఇలా కుట్టు వేసేసుకుంటూ రావచ్చు అక్కడి వరకు. మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకోవాల్సిన పని లేదండి. చూడండి దాని పక్కనే పావించ్ గ్యాప్తో ఇంకొక స్టిచ్, అలాగే ఇంకొక స్టిచ్, ఒక 3 కుట్లు అయితే వేసుకోవాలండి. ఇలా ఇదే విధంగా చివరి వరకు ఒక 3 కుట్లు అనేది వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇక్కడ అయిపోయింది. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అలాగే జాయింట్ చేసేసుకుందాం. మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ ఇందాక అటువైపున వచ్చింది కదా, ఇప్పుడు నా వైపున వచ్చింది చూడండి. షోల్డర్ దగ్గర మిడిల్కి హ్యాండ్ మిడిల్ ఇలా పెట్టేసుకొని పాదం మందం ఖర్చుతో ఈ విధంగా ఎక్కడ సాగదీయకూడదు, కింద పైన ఎటు సాగదీయకుండా ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. మనకు హ్యాండ్ సరిపోలేదని చెప్పేసి సాగదీసి పెట్టేయకండి, బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది. చూడండి మళ్ళీ ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే. నేను ఎప్పుడైతే వాయిస్ ఇద్దామనుకుంటున్నానో అప్పుడే నొల్లండి గల్లీలో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారనమాట, ఇంకా గట్టి గట్టిగా.
చూడండి, ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే కుట్టు వేసుకుంటూ రావాలి. ఇందాక చూపించాను కదా, అలాగే ఇప్పుడు మనం ఒక హ్యాండ్ ఆల్రెడీ స్టిచ్ చేసేసాము. అదే హ్యాండ్ చూసుకొని హైట్ ఎక్కడికుందో అక్కడికి ఒక మార్కింగ్ పెట్టేసుకొని చూడండి ఈ విధంగా దీంట్లో డబల్ ఫోల్డింగ్ చేసేస్తే మనకి హెమ్మింగ్ కూడా వచ్చేస్తుంది. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసుకొని చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి ఈ విధంగా. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉంది హెమ్మింగ్కి. ఇప్పుడు వేసే కుట్టు చేతి పని చేసిన తర్వాత విప్పేస్తే సరిపోతుంది అనమాట. చూడండి ఇక్కడ ఇలా. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఒకసారి ఈ విధంగా హ్యాండ్ పట్టేసుకొని సైడ్ వైపున ఏమైనా హెచ్చు తగ్గులుగా ఉందో చెక్ చేసుకుంటే చూడండి సైడ్ వైపున నాకు క్రాస్ బెల్ట్ దగ్గర ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేశాను. ఏమైనా హెచ్చు తగ్గులుగా ఉందని చెక్ చేసుకుంటే నాకు ఇప్పుడు కూడా కరెక్ట్గా వచ్చేసింది. చూడండి ఎక్కడ హెచ్చు తగ్గులు లేదు. అంత పర్ఫెక్ట్గా కట్ చేస్తే ఈ విధంగా వస్తుందండి. చూడండి ఇంకొక డబల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను ఇక్కడ నేను. ఇందాక వేసాం కదా, ఆ కుట్టు పక్కనే వేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం చివరి వరకు ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ టైట్ కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇందాక వేసిన హ్యాండ్ ఉంది కదా, అదే హ్యాండ్ తీసుకొని ఎక్కడికి టైట్ కుట్టు ఉందో అక్కడికి ఒక మార్కింగ్ పెట్టేసుకొని కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి ఇలా కొంతమంది బిగినర్స్ ఏం చేస్తారంటే కుట్టు పైన కుట్టు, కుట్టు పైన కుట్టు వేస్తారు. అలా అస్సలు వేయకూడదండి, కుట్టు పక్కన కుట్టు వేయాలి. చూడండి ఇక్కడ చంక కింద టైట్ కుట్టు వరకు కూడా చూసుకున్నాను. చూడండి నేను ఎక్కడికైతే టక్స్ పెట్టానో నాకు అక్కడికే వచ్చింది. అదే మీకు ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ టక్స్ వచ్చింది కదా, అక్కడికే వచ్చిందనమాట. ఇలా రావాలి కటింగ్లో, ఇలా రావాలంటే కటింగ్లో పర్ఫెక్ట్ ఉండాలన్నమాట. చూడండి ఇక్కడ ఈ విధంగా కుట్టు వేసుకుంటూ వచ్చేసాను నేను ఇలాగే చివరి వరకు. ఇప్పుడు వచ్చేసి మనం కాజా వైపు చూసాము ఇందాక, ఇది ఉక్సు సైడ్ కదా, ఉక్సు సైడ్ కూడా ఒకసారి చెక్ చేసుకొని ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది ఫ్రంట్ పార్ట్లో. చూడండి ఒక స్టిచ్ అయిపోయింది, దాని పక్కనే ఇంకొక స్టిచ్ వేస్తున్నాను. ఇలా మొత్తం 3 కుట్లు అయితే వేసుకోవాలండి, 3 లేదా 4 వేసినా ఏం ప్రాబ్లం లేదు. చూడండి ఈ విధంగా వేసేసుకోవాలి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇది ఏమైనా మీకు యూజ్ అయింది, కొంచెమన్నా అర్థమైందంటే మాత్రం చిన్న కామెంట్ చేసి వెళ్ళండి. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. చూడండి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది. ఒక్కసారి సైజ్ బ్లౌజు ఈ బ్లౌజ్ పట్టుకొని చెక్ చేస్తే అన్నీ సమానంగా వచ్చేసాయి మనకి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. లైనింగ్ బ్లౌజ్కి ఈ బ్లౌజ్కి తేడా ఏమి లేదండి. దానికి లైనింగ్ జాయింట్ వేస్తాం, దీనికి వెయ్యం, కొన్నిటికి పైపింగ్ వేస్తాం అంతే. చూడండి పర్ఫెక్ట్ స్టిచ్చింగ్తో చూడండి ప్లస్ గుర్తు అనేది ఎలా వచ్చిందో ఇక్కడ ఈ విధంగా రావాలన్నమాట.
ఈ విధంగా రావాలంటే నేను చెప్పేది అదే, ప్రతిసారి చెప్పేది అదే. పర్ఫెక్ట్గా స్టిచ్ చేయడం నేర్చుకోండి, కటింగ్ నేర్చుకోండి, పర్ఫెక్ట్గా నేర్చుకోండి. సులభంగా పద్ధతి కాదు, సులభమైన పద్ధతి కాదు. పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ నేర్చుకోండి, ఫస్ట్ పర్ఫెక్ట్ కటింగ్ నేర్చుకోండి, తర్వాత స్టిచ్చింగ్ నేర్చుకోండి. కొలతలు ఎలా ఈజీగా తీసుకోవాలని నేర్చుకోండి. కొలతలు లేని బ్లౌజు మీరు స్టిచ్ చేసినా యూజ్ ఉండదండి.
ఏదో.
ఖచ్చితంగా కొలతలతో కట్ చేసే బ్లౌజ్ అయితే నేర్చుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. వీడియో చూస్తున్నందుకు thank you.